మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జాతక చక్రంలో రాహు బాగోలేకపోతే ఏం జరుగుతుంది? ఒకవేళ చాలా అద్భుతంగా ఉంటే ఎలా మనం జీవితంలో ఉత్తీర్ణులు అవుతాం? బాలేనప్పుడు ఎలాంటి రెమెడీస్ పాటించాలి? చాలా బాగా దశ నడుస్తున్నప్పుడు ఇంకా ఎలా షైన్ చేసుకోవాలి? ఇలాంటివి రాహు దశకి సంబంధించిన వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
రాహు దశ అన్నది చాలా హాట్ టాపిక్గా వెళ్తా ఉంది. సో రాహు దశ బాగుంటే ఎలా ఉంటుంది, బాగాలేకపోతే జాతక చక్రంలో ఎలా ఉంటుంది, అండ్ రాహు వల్ల మనం ఇంకా ముందుకు వెళ్ళలేకపోయినప్పుడు ఎలాంటి రెమెడీస్ పాటించాలి? బాగుంది ఇంకొంచెం షైన్ చేసుకుందాము లేదా ట్రిగర్ చేద్దాం ఒకసారి ఇంకా ఉత్తీర్ణులు అవుదాం అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ రోజు ఈ వీడియో ద్వారా డిస్కస్ చేద్దామండి.
సో రాహు గురించి మనం మాట్లాడుకుంటే టెన్ అవర్స్ కంటిన్యూస్ వీడియో చేయొచ్చండి, అంత పెద్దదండి.
లోతైన సబ్జెక్ట్.
ఓన్లీ రాహుకేతుల గురించి పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయండి. ఎందుకంటే మనకి పురాతన గ్రంథాలు చూసుకుంటే రాహుకేతులకి ఇంపార్టెన్స్ ఇవ్వాల బాగా యాన్షియంట్ స్క్రిప్చర్స్లో వాళ్ళు అసలు రాహుకేతులు షాడో ప్లానెట్స్ అసలు not there is no importance అండి, వాటికి ఇంపార్టెన్స్ లేదు. కానీ కలియుగంలోకి అధిష్టాన దేవత గ్రహం ఎవరంటే రాహు. ఈ కలియుగంలో ఈ కాంటెంపరీలో రాహుకి చాలా చాలా ప్రయారిటీ ఇచ్చారు. రీసెంట్ మనకి ఆస్ట్రాలజికల్ క్లాస్లో రాహుని కేతుని చాలా హైలైట్ చేస్తూ ఈ రాహుకేతులు ఎలా ప్రతిదాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంత పవర్ఫుల్ అయ్యారు అని చెప్పేదానికి మనకు చెప్తూ ఉన్నారనమాట. దానికి కారణం కూడా ఏంటంటేనండి, మనకి ఈ రాహు వచ్చేప్పుడు మనకి సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఏదైతే ఉందో దాని రిప్రజెంటేషన్ రాహునే.
Okay, so Rahu is represented for softwares.
Software plus internet, మనకి ఇక్కడ నుంచి అటు అటు నుంచి ఇటు వెళ్ళిపోతూ ఉంటాం అనమాట.
Okay, transmissions, information transfer.
తర్వాత గ్రాఫిక్స్, తర్వాత మూవీస్, మూవీస్ not real, మనం దాన్ని రియల్ అనుకుని ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట.
Okay,
అట్లానే లైట్స్, మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నాం కదండి ఈ లైట్స్, తర్వాత బాంబ్ బ్లాస్ట్ చూడండి, ఇవంతా కలియుగంలో చాలా ఇంపార్టెంట్, అవి లేకుండా మనం ఉండలేం.
ఒక రకమైన మాయా ప్రపంచంలోకి తీసుకెళ్తుంది అనుకో.
ఎస్, తర్వాత స్మార్ట్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్లో మనం ఇవి చూస్తుంటాం కదా యాప్స్, ఇదంతా రాహుకి సంబంధించానండి. చూసారా రాహు కలియుగంలో ఎంత డామినేటెడ్. సో మన మహర్షులు ఏం చెప్పారు, మన ఫస్ట్ త్రీ మూడు యుగాల్లో రాహుకేతులకి ఇంపార్టెన్స్ లేదని చెప్పేశారు. కానీ కలియుగంకి ఏం చేశారంటే రాహుకి అధిపతి చేసేసారు. అందుకని రాహు కారకత్వాలు లేకుండా ఆయన చూడకుండా మన జీవితం అనేది లేదు. కరెంట్ లేకుండా ఉండలేము, ఇంటర్నెట్ లేకుండా ఉండలేము, మొబైల్ చూడకుండా ఉండలేము. ఈ బాంబులు, బ్లాస్టింగ్లు, చీటింగ్లు, gambling, some other category works and all all కచరా కచరా bad works and all reflected by the Rahu అనమాట. సో అయితే ఈ రాహువు ప్రతి గ్రహం మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఈ రాహు కొన్ని గ్రహాలకి మంచి చేస్తుంది, కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉంటే జన్మ లగ్నం నుంచి కొన్ని ప్లేసుల్లో ఉంటే చాలా చాలా మంచి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ ప్లేస్లో ఏంటంటే మూడు ఆరు పది పదకొండు రాసుల్లో గనక లగ్నం నుంచి కౌంట్ చేసుకుంటే రాహు ఉంటే వీళ్ళకి చాలా అదృష్టం కలిసి వస్తుంది.
ఓకే.
అంటే వీళ్ళు ఎదుటి వాళ్ళని అదేదంటారు చూడండి, మసిపూసి మారేడుగాయ చేశారంటారు.
మరి
సో వీళ్ళకి దగ్గర ఎంత టాలెంట్ ఉందంటే ఏమీ లేదనేది ఉన్నది అన్న ఒక పిక్చర్ క్రియేట్ చేసేసి ఎదుటి వాళ్ళని మోహించేస్తారనమాట.
అదే
ఈ రాహుకి మోహిని గుణం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసేస్తారు. లైక్ పొలిటీషియన్స్ కానివ్వండి, ఫిల్మ్ యాక్టర్స్. ఫిల్మ్ యాక్టర్స్ ఏముండదు వాళ్ళకి, ఎందుకు ఏడు కోట్లు తొమ్మిది కోట్లు సపరేట్ ఈ చాప్టర్ ఫ్లైట్స్ ఉంటాయని అర్థం కాదనమాట. అంత లైమ్ లైట్కి వెళ్ళి ఎదిగిపోతూ ఉంటారు అనమాట. ఎందుకు ఎవరికంటే రాహు ఉండటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అలానే సాఫ్ట్వేర్ వాళ్ళు, వాళ్ళకి ఎందుకు అలా హైప్ అయ్యి ఉంటుంది, అలా ఫారిన్ వెళ్ళిపోతారు అనేది రాహు. అలానే ఫారిన్ ట్రావెల్ రిప్రజెంటేట్ చేసేది కూడాను రాహు ఏనండి. ఫారిన్ వెళ్ళాలి అనుకున్నా, ఫారిన్ సెటిల్ అవ్వాలనుకున్నా, ఫారిన్లో ఎదగాలన్నా కానీ రాహు ఉండాలి. ఎవరి జాతకంలో అయినా సరే పన్నెండో ప్లేస్లో కనుక రాహు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫారిన్ సెటిల్మెంట్ అయి తీరుతుందండి. అంటే ఎన్నో జాతకాలు చూస్తూ ఉంటామండి.
ఓకే.
సో ఇదంతా రాహు ఫేవరబుల్గా ఉంటే. రాహు అన్ఫేవరబుల్గా ఉంటే ప్రాబ్లం ఏంటి అంటే, రాహు మిథున రాశిలో ఉన్నా కానీ వాడు ఓను స్థానం కాబట్టి బాగా ఫేవరబుల్గా ఉంటాడు. అంటే రాహు లగ్నం నుంచి మూడు ఆరు పది పదకొండు ప్లేసుల్లో ఉన్నా, ఎవరికైనా లగ్నం మిథున రాశిలో కనుక రాహు ఉన్నా కానీ వీళ్ళకి రాహు బాగా యోగ్యతనిస్తాడని చెప్పుకోవచ్చు. అలానే రాహు ఫారిన్ సెటిల్మెంట్ ట్వెల్త్ హౌస్లో ఉన్నా అవుతారు. అలానే రాహు ఇందాక చెప్పుకుని ఈ ప్లేసుల్లో ఉంటే వాళ్ళు మూవీస్లోను, ఆర్ట్స్లోను, తర్వాత క్రాఫ్ట్స్, అబ్రాడ్లో సెటిల్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అయితే రాహుకి గవర్నమెంట్ రిలేషన్ కూడా ఉందండి. ఎవరికైతే లగ్నము లగ్నాధిపతి రాహు లేదంటే రాహు నక్షత్రాలతో కలిసి ఉన్నా కానీ వాళ్ళకి మ్యాక్సిమం గవర్నమెంట్ జాబులు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అంటే ఈ ప్రకారంగా మనం చూసుకుంటే రాహు యోగ్యతనిస్తే అన్ని రకాల పనులు చేసేస్తారు.
ఓకే.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే పార్ట్ బి సెక్షన్, రాహు అనుకూలంగా లేకపోతే ఏమవుతుంది?
మరి
రాహు అనుకూలంగా కనుక లేకపోతే వాళ్ళు దాదాపు పిచ్చోళ్ళు అయిపోతారండి. మనకి ఇప్పుడు చూసుకుంటాం ఓసిడి ఏమీ ఉండదు, ఉన్నట్టు తెగ భయపడిపోతూ ఉంటారు, హాలోజేషన్స్, తర్వాత మెంటల్గా అప్స్ అండ్ డౌన్స్, కాలసర్పదోషం. కాలసర్పదోషం అంటే ఏంటి? వాళ్ళ చుట్టూ అన్నీ ఉంటాయి, మంచి పేరెంట్స్, భర్త, పిల్లలు, కార్లు, బంగ్లా, but they are not still happy.
అదే అన్నీ ఉండి కూడా అల్లు నోట్లో శని అన్న టైప్లో
ఎగ్జాక్ట్లీ. నేను చాలామందికి అదే చెప్తూ ఉంటాను. కాలసర్పదోషం అంటే ఏంటంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారని అడుగుతూ ఉంటారు. మేము ఇది నేర్చుకునేటప్పుడు మాకు గురువులు చెప్తూ ఉంటారు, ఒకళ్ళు భోజనం అన్నీ పెట్టుకుంటారు ఇస్తర్లో, ఇటు పక్కన పప్పు స్వీట్లు అన్నీ పెట్టేసుకొని ఇంకా మనం తిందాం అనుకునే టయానికి కొంచెం దూరంలో ఒక పాము పెద్దదలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఈ భోజనం చేయగలుగుతామా? చేయలేం. కానీ యాక్చువల్గా ఆ పాము ఇక్కడికైనా వచ్చిందంటే రాలేదు. పోనీ ఒక టెన్ మినిట్స్ ఆగి మళ్ళీ తిందామంటే తినలేము, అదే టెన్షన్లో ఉంటాం.
అదే టెన్షన్లో ఉంటామే.
కాలసర్ప దోషం కూడా అదే. వీళ్ళకి జీవితంలో ప్రతిదీ ఉంటుంది. కరెక్ట్గా తీసుకుంటే ఏం లేనిది ఏముంది ఉందా అంటే ఏది ఉండదు. కానీ ఉన్నవాడితో ఎంజాయ్ చేస్తున్నారంటే చేయలేదు. అందుకని దీన్ని కాలసర్ప దోషం అంటారు. ఇంకా మ్యారేజ్లో చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి. రాహు గనక వన్ టూ సెవెన్ ఎయిట్ ప్లేసెస్లో ఉంటే వీళ్ళకి eighty percent ninety percent marital disturbances వస్తుంది, వాళ్ళు డైవర్షన్ అవుతుంది. అందులో ఎయిత్ హౌస్లో కనుక ఉంటే పెళ్ళైన వాళ్ళు ఎప్పుడూ అత్తగారింటితో సరైన రిలేషన్షిప్ మెయింటైన్ చేయరు. సెవెంత్ హౌస్లో ఉంటే unconventional marriage, non traditional marriage అవుతూ ఉంటుంది అనమాట.
అంటే లవ్ మ్యారేజెస్ టైపా, inter caste marriages,
Inter caste inter కాస్ట్లో కూడాను అమ్మాయి ఏమో చాలా హైట్ ఉండడం, అబ్బాయి ఏమో పొట్టిగా ఉండటము, లేదంటే ఇలా మనం అనుకుంటాం లవ్ is so blind అనుకుని కాంబినేషన్ చూసి అనుకుంటాం అనమాట.
మిస్ మ్యాచ్ అవుతూ ఉంటారు.
ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి అనమాట. ఈ ప్రకారంగా కాలసర్పదోషము, సర్పదోషము, మ్యారిటల్ ఇష్యూస్ ఇవన్నీ, తర్వాత psychiatric problems, particular Rahu with Chandra కలిసినప్పుడు, రాహు విత్ సూర్య కలిసినప్పుడు, రాహు విత్ గురువు కలిసినప్పుడు ఇదంతా స్పాయిల్ చేసేస్తూ ఉంటాడు అనమాట. రాహు విత్ గురువు మంచి చేస్తుంటాడు. ఎప్పుడైతే రాహు ప్రభావం పడిపోయిందో జాతకంలో, ఆ గురువు మంచి ఇవ్వకుండా తిడుతూ ఉంటాడు, బ్యాడ్ వర్డ్స్. రాహు ఫిఫ్త్ హౌస్లో ఉంటే జోదము, గ్యాంబ్లింగ్ ఆడుతూ ఉంటారు. రాహు సెకండ్ హౌస్లో ఉంటే వాళ్ళు బూత్లు మాట్లాడేస్తుంటారు అనమాట. ఇలా రాహు ఎక్కడున్నా he is a great spoiler. Rahu with Venus ఉంటే they will have Shukra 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 with ఉంటే they become Maya Mohini.
Venus అంటే
Great film stars అంతా ఇదే అంటుంది అనమాట. For nothing they will attract so much. So ఇదంతా ఈ కాంబినేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్.
remedies
ఈ రాహు దశకి ఉన్న నాకు కూడా చాలా కాల్స్ వస్తాయండి. చాలా హోమాలు నేను వీటికి సంబంధించి ఎక్కువ చేపిస్తూ ఉంటాను నేను. నాకు వచ్చే హోమాలు ఒక పది కనుక చేస్తే ఖచ్చితంగా మ్యారిటల్ ఇష్యూ, అది కూడా రాహుకేతులు కం కలిసి కలిసి ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే రాహు దశ రాంగ్ ప్లేస్లో ఉంటుంది, కాలసర్ప దోషం, వీటికి సంబంధించి పూజలు జపాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. పది కనుక నేను చేస్తే అందులో మూడు నాలుగు కంపల్సరీ ఉండే ఉంటాయి. అంటే మంత్లీ యావరేజ్లో ఒకటి రెండు నేను కంపల్సరీ చేయనే చూపిస్తూ ఉంటాను. ఈ వీక్లో కూడా ఒకటి జరిగిందనమాట. ఆ ఆ ఫోర్స్తోనే వచ్చి మీ దగ్గర <laughs> మాట్లాడుతూ ఉన్నాను నేను.
అయితే సురేష్ బాబు గారు, రాహు దశ బాగుపడాలంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలి తెలుసుకునే ముందు జపాలు, హోమాలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యారిటల్ లైఫ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎలా హెల్ప్ఫుల్ అవుతాయి అంటారు, ఎలా కరెక్ట్ చేస్తుంది ప్రాబ్లమ్ అంటారు?
అది చాలా మందికి డౌట్ అండి. ఏమవుతుందంటేనండి, మనకి స్క్రిప్చర్స్లో వివరించారు ఇది. నాకు ఎలా తెలుస్తుంది అది పోయిపోతుందని? ఇప్పుడు నేను ఎలా ఇది చెప్పానంటే మన యాన్షియంట్ స్క్రిప్చర్స్ చదువుకొని అందులో ఇచ్చారు. కేస్ స్టడీగా తీసుకొని రియల్ లైఫ్లో చూస్తూ ఉంటే అవి మ్యాచ్ అవుతుంది. సో కాన్ఫిడెంట్ ఇది అవుతుందని చూసిన వెంటనే చెప్తాను నేను వన్ మినిట్లో.
మరి
ఫస్ట్ చూసేది నేను రాహుకేతుల పొజిషన్ ఎక్కడ ఉన్నారనే చూస్తాను నేను, దాన్ని బట్టి చెప్తాను.
మ్యారిటల్ ఇష్యూ అనగానే రాహుకేతులు ఎక్కడున్నారో చెక్ చేసుకో.
కొంతమంది లేడీస్ కూడా చెప్పేస్తాను నేను. సో జెంట్స్ అంటే వాళ్ళకి కొంచెం డ్రింకింగ్ హ్యాబిట్, గ్యాంబ్లింగ్ హ్యాబిట్ ఉంటుంది. కొంతమంది లేడీ హారోస్కోప్లకి టక్ అని చెప్పేస్తాను నేను. ఏమంటే మీరు చేస్తారంటే అవునండి అని చెప్పేస్తారు వాళ్ళు. <laughs> వాళ్ళు చెప్పి ఒప్పుకుంటారు. కొంతమంది మా ట్రాడిషన్ ఇదండి అని చెప్తారు, కొంతమంది మాకు ఇంట్లో ఉందండి, లేదండి మొదట్లో నేను లైట్గా తీసుకుంటాను, something they are associated with that. And ladies కూడా గ్యాంబ్లింగ్ ఆడతారు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు అఫ్కోర్స్ వాళ్ళు తక్కువేం కాదు, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ అన్ని విషయాలు ఉంటారు అనమాట. వీటిలో వీటిలో కూడా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు ఉంటారు. అంటే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటేనండి, ఇది మంచి చెడు అని చెప్పలేమండి. కొంతమందికి బహుభార్య, ముగ్గురు నలుగురు పెళ్లి చేసుకుంటారు, మనం చెప్పలేం ఇది బ్యాడ్ అని. అంటే ఏం చెప్తారంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం మంచి చెడు అని ఉండదండి. వాళ్ళు కర్మను అనుభవించడానికి ఈ భూమి మీద వచ్చారు. Souls entered in this earth to experience karma, they go it. అంతే కొంతమందికి నలుగురు భార్యలు ఉంటారు, చెడు అని మనం చెప్పలేం, వాళ్ళ కర్మ అది. అట్లానే కొంతమంది శ్రీరామచంద్రుడిలాగా ఏకపత్ని వ్రతుడిలాగా ఉండొచ్చు, మనం మంచి అని చెప్పలేమండి. అందుకని చెప్పేసి జ్యోతిష శాస్త్రంలో they experience karma and they go. So అది మంచి చెడు. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నేను మీరు నమ్ముతారో లేదో, రాహు దశ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుందండి. ఎయిటీన్ ఇయర్స్ దశ చిన్నది కాదండి. ఈ రాహు దశ కనుక బా
శని కన్నా పెద్దది.
ఆల్మోస్ట్
సాడే సాత్ అంటాం, సాత్ ఏడున్నర సంవత్సరాలు.
అది ఏడున్నర సంవత్సరము, ఏడున్నర సంవత్సరం. బట్ శని దశ ఎక్కువ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుందండి.
ఓ ఓకే
సో ఇది వచ్చేటప్పటికి ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. గురు దశ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది అనమాట. బట్ ఇది కూడా చాలా పెద్ద లెంతీ దశ అండి. ఇన్ కేసు ఈ దశ కనుక బాగాలేదే అనుకోండి, స్ట్రక్ అయిపోతారండి. ఈ దశ కనుక బాగుంటే ఖచ్చితంగా ఫారిన్లో సెటిల్ అయిపోతారు. నేను ఎన్నో హారోస్కోప్లు రాహు బాగుండి రాహు దశ స్టార్ట్ అయిన వెంటనే ఫారిన్లో సెటిల్ అయిపోతారు.
Okay.
So in case బాగలేకపోతే ఉల్టా రివర్స్లో ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అన్ని వచ్చేస్తూ ఉంటాయి. చాలామంది కుజదోషం ఉండి రాహుకేతులు కలిసినప్పుడు ఈ టైంలో డైవర్స్ అవుతాయి, చాలామంది డెత్ కూడా వస్తుందండి. In case Rahu with Mars combination again very dangerous combination అండి. ఇన్ కేసు లైట్ కుజదోషం ఉండి రాహుకేతులు ఉంటే స్పౌస్ ఈ టైంలో చనిపోతారు.
ఓ
అందుకని రాహుకేతులు చాలా ఉండాలి. ఇప్పుడు మనం ఏమేమి చేసుకోవాలంటే ఫస్ట్ రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి. వీళ్ళు దుర్గాదేవిని గట్టిగా దుర్గామాని గట్టిగా పట్టుకోవాలి. అందుకని దుర్గా ఆరాధన ఆరాధన చేయాలి. విజయవాడ ఇలా అన్ని ఎక్కువసార్లు కనకదుర్గం దర్శించుకుండాలి. దగ్గరలో ఉన్న దుర్గాదేవిని దర్శించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా దుర్గా కవచము అని ఒకటి ఉంటుందండి, దుర్గా కవచం, దాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ ఉండాలి. తర్వాత రాహుకి మన ఇంట్లో ఏం చేయాలంటే అండి, నెమలీకలు దొరుకుతాయండి మనకు బయట షాపుల్లో దొరుకుతుంటాయి. ఈ నెమలీకల్ని వాళ్ళు లివింగ్ రూమ్లో పెట్టుకోవాలి, ఒక విసనకర్ర లాగానే ఒక ఫ్యాషన్గా పెట్టుకోవాలి. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఎక్కడ మనకి చెప్పని ఒక రహస్యమైన సీక్రెట్ రెమెడీ, నా క్లయింట్స్ అందరికీ చెప్తూ ఉంటాను. మనకి పికాక్ ఫెదర్స్ ఉంటాయి కదండి, ఒక చీపురు కట్టలాగా మనం చేసి ఒక బంచ్ ఒక ట్వంటీయో ఫిఫ్టీనో ట్వంటీ తీసుకొని ఇలా అవుతుంది కదండి. ఇవి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ బ్యాక్ సైడ్లో తగిలించాలి. దీన్ని ఆ కుచ్చులు రివర్స్లో ఉండాలి, చీపురు కట్టలాగా. చీపురు మనకి ఎలా ఉంటుందో ఉల్టా పైన పెట్టుకుంటాం కదండి హ్యాండిల్, ఎలా తగిలిస్తామో దీన్ని కూడాను అదే యాంగిల్లో రివర్స్లో ఆ ఫెదర్స్ అన్ని ఈ కళ్ళన్నీ కిందకు ఉండాలి, అవన్నీ పైన ఉండాలి.
ఇట్లా రివర్స్గా ఉండాలి, కిందకి చూస్తూ ఉండాలి.
కట్టేసి వెనక బ్యాక్ డోర్లో పెట్టుకోవాలండి. అంటే డోరు ఓపెన్ చేస్తే బ్యాక్కి వెళ్ళిపోతాయి, ఎవరు చూడరు. మనం క్లోజ్ చేసినప్పుడు చూస్తుంటే ఇది మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ. ఇంకొక రెమెడీ అని చెప్తాను నేను చాలా మందికి, రాహుకి కేతువులకి పారే నీళ్ళల్లో ఏడు కొబ్బరికాయలు, పీచు తీయని కొబ్బరికాయలు ఉంటాయండి. ఇవి అమావాస్య రోజు లేదంటే మంగళవారం రోజు ఆ నీళ్ళల్లో డ్రాప్ చేయాలండి వీళ్ళు. మంగళవారం విత్ అమావాస్య రోజు కనుక డ్రాప్ చేస్తే పోతుంది. రెండు ఒకేసారి ఏడు కొబ్బరికాయలు చేసేస్తే అవి పాములాగా ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఒకే ఈసారి ఏడు
తర్వాత ఇవి కాకుండా సముద్ర స్నానం ఎక్కువ సార్లు చేస్తూ ఉండాలి. అంటే మనకి ఎప్పుడైతే ఈ సముద్రంలో ఆడుకోవటం, అక్కడ టైం స్పెండ్ చేయటం, మన కాళ్ళు ఎలల్లో అలల్లో నీళ్ళ అలల్లో ఉండటం, స్నానం చేస్తూ ఉంటే ఇది దోషం అంతా పోతూ ఉంటుంది. నెక్స్ట్ మందార పూలు వీళ్ళ కళ్ళల్లో ఎప్పుడు పడుతూ ఉండాలండి.
ఓకే,
నేను చాలా మందికి సజెస్ట్ చేస్తాను. కొంతమంది ఏమంటే మేము అపార్ట్మెంట్లో ఉంటామండి, మాకు ఫెసిలిటీ ఉండదన్న వాళ్ళకు కూడాను ఆ అపార్ట్మెంట్ల పక్కన గార్డెనర్కి చెప్పేసి ఆయనకి ఫ్లవర్స్ ఇప్పించేసి వీళ్ళు కనిపించేటట్లు కిటికీలో చూస్తే అలా పెద్ద పెద్ద మందార చెట్లు పెంచడం, లేదంటే ఇంట్లో ఆ పాట్స్ ఉంటాయి కదండి, ఆ పాట్లో పెంచడం, మందార పూలు చాలా ఎక్కువగా వీళ్ళు చూస్తూ ఉండాలి, ఎర్రవి చూసుకుంటూ ఉండాలి.
ఎర్రవండి
తర్వాత వీళ్ళకి గరికతో గణపతిని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. వెరీ వెరీ సింపుల్గా, అంటే ఎక్కువ రిస్క్ తీసుకోకుండా చేసినట్టు ఉండకూడదు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. వీటితో పాటు నేనేం చెప్తానంటే రాహుకి గ్రహానికి జపం చేయించాలండి. ట్వంటీ థౌజండ్ టైమ్స్ మనం జపం చేయించాలి. తర్పణము, హోమము, దానము చేయాలి. అంటే రాహుకేతులు పక్క పక్కన ఉంటారు కాబట్టి రాహుకేతులకి ఏమేం చేయాలంటే ఇది ప్రొసీజర్ అండి. ఫస్ట్ జపం, జపం అయిపోయిన తర్వాత తర్పణం, ఈ తర్పణం కూడా క్షీర తర్పణం, క్షీర తర్పణం అయిపోయిన తర్వాత హోమము, హోమం అయిపోయిన తర్వాత దానం, మినువులు, తర్వాత ఉలవలు, ఇవి వీటికి సంబంధించిన దానాలన్నీ చేసేసి అంతటితో అది పోతుందండి. ఇవి ఇంతవరకు చేసుకొని, బట్ ఇవి మనకి ఇందులో ఇంకా వెరైటీలు ఉంటాయండి, కాలసర్ప దోషము అదంతా మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. బట్ ఇవి బేసిక్ remedies. ఇన్ కేసు వీళ్ళకి రాహు పాజిటివ్గా ఉంటే కనుక గోమేధికం పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. అది కూడా వెండిలోనే పెట్టుకోవాలండి.
కలిసి వస్తుంది. I mean బాగుంటే ఓకే.
బాగున్న వాళ్ళకి మాత్రమే పెట్టుకోవాలంట. బట్ ఇన్ కేసు ఇవి రాంగ్ ప్లేస్లో ఉంటే పెట్టుకోకూడదంటే అవి ఏదవుతుంది. సో మినువులు ఎక్కువగా దానం చేస్తూ ఉంటే, మినప గారెలు అవన్నీ తింటూ ఉంటే బాగుంటుంది.
ఇందాక నేను అడిగిన ప్రశ్న మిస్ అయ్యాను, మళ్ళీ ఒకసారి అడుగుతానండి. ఇప్పుడు రాహు దశ బాగాలేకపోతే హోమాలు, జపాలు, తర్పణాలు, దానాలు అవి చేస్తూ ఉండాలి అని అన్నారు కదా. చాలా మందికి ఏంటంటే భార్యాభర్తలు కొట్లాటకి హోమాలు, జపాలు, తర్పణాలు చేస్తే కలిసిపోతారా అని, అది ఎట్లా హెల్ప్ అవుతుంది మనకు లైఫ్లో తెలుసుకోవాలి.
అంటే మనకి ఏం చెప్పారంటే ఆ గ్రహం మనకి సపోర్ట్ ఇవ్వట్లేదండి. ఆ గ్రహం మనకి సపోర్ట్ ఇవ్వట్లేదు కాబట్టి సపోర్ట్ సూర్యుడే ఉన్నాడు అనుకోండి, సూర్యుడు బాగుంటే ఫాదర్ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సూర్యుడు సరిగా లేకపోతే ఫాదర్ నుంచి సరిగ్గా ఉంటారు, బాస్తో సరిగ్గా రిలేషన్షిప్ ఉండదు, వాళ్ళు సరిగ్గా జాబ్ చేయరు. మరి ఏం చేయాలి ఫాదర్కి? సపోజ్ ఫాదర్ మనకి మాట వినాలంటే ఏం చేయాలి? మనం ఫాదర్ దగ్గరికి వెళ్ళాలి. మనం ఫాదర్కి ఆయనకి నచ్చిన విధంగా చేసుకోవాలి. ఆయనకి బట్టలు ఇవ్వటం, చక్కగా బాగున్నా లేదా చూడటము చేసుకోవాలి.
ఆయనను ప్రసన్నం చేసుకోవాలి.
వాళ్ళు చెప్పిన పద్ధతిలో నడుచుకుంటూ ఉండాలి. ఇదా సేమ్ ఇలానే గ్రహాలు కొన్ని మనకు అనుగుణంగా లేనప్పుడు, అవి మన మీద సరైన లవ్ చూపించినప్పుడు, లేదంటే ఎనిమోసిటీ చూపించినప్పుడు మనం ఏం చేయాలంటే వాటికి ప్రీతికరమైన పనులు చేయాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అవి ఏంటంటే మనకి రత్నం, ఓకే, ఔషధి అంటే దానికి సంబంధించిన ఫుడ్ తింటాం. ఇప్పుడు మినువులు ఇవన్నీ చెప్పుకున్నాం కదండి. ఆ తర్వాత మనకేం చెప్పారంటే జపము, జపాలు చేయాలని చెప్పారు. ఆ తర్వాత హోమాలు చేయాలి, దానాలు చేయాలని చెప్పేసి ఇలా రకరకాల పరిహారాలు చెప్పారు. అంటే ఆ గ్రహానికి సంబంధించిన వాటితో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటే ఆ గ్రహానికి ఇష్టమైన ఐటమ్స్, పద్ధతులు అన్నిటిని మనం తెలుసుకొని వాటిని మనం అడాప్ట్ కనుక చేసుకుంటూ ఉంటే ఆ స్ట్రెంత్ మనకు వచ్చింది అని చెప్తూ ఉంటారు. అయితే హోమం ఎప్పుడు చేయించాలి అంటే జపం అయిపోయిన తర్వాత హోమం చేయించాలి. ఇప్పుడు ట్వంటీ థౌజండ్ టైమ్స్ జపం చేయాలంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం ఏ పర్సన్ కూర్చుంటే in a day one thousand two thousand కంటే ఎక్కువ చేయలేరు. దానికి ఏం చేస్తారంటే మంత్రోపదేశనం గురువుల నుంచి తీసుకొని వాళ్ళు ఆల్రెడీ కొన్ని ల్యాక్స్ టైమ్ చేసి ఆ మంత్రం సిద్ధించి ఉంటారు. వాళ్ళ చేత కనుక మంత్రం జపించుకొని ట్వంటీ థౌజండ్ టైమ్స్ ఆ తీర్థం ఉంటుంది, జప తీర్థం అనమాట. ఆ తీర్థం కనుక మనం తీసుకుంటే అది మనం చేసినట్టు సమానం అవుతుంది, అది ప్రసాదంలాగా పోయి మనకి యూజ్ అవుతుంది అనమాట. అంటే మనం చేయనప్పుడు వేరే వాళ్ళు చేయించుకోవాలి. కొన్నిసార్లు మనకు డ్రైవింగ్ రానప్పుడు వేరే వాళ్ళతో డ్రైవింగ్ చేయించుకుని మన డెస్టినేషన్ వెళ్ళాలి కదా.
మరే
అలా అలానే మంచి డ్రైవర్ని పెట్టుకున్నాం అనుకోండి చాలా కంఫర్టబుల్గా వెళ్ళిపోతాం. అలానే మంచి చేసే పండితులు బాగా స్పష్టత పలికి గురువుల దగ్గర నేర్చుకొని ఆ ప్రొసీజర్ ప్రకారం చక్కగా గనక చేసుకుంటే ఆ గ్రహం మనకి శాంతించి ఆ దోషం పోయి మనకి అట్లీస్ట్ కీడు చేయకుండా ఉంటుంది.
మరి
మంచి సంగతి తర్వాత ముందు ఇబ్బంది పెడుతుంది కదా, ఆ ఇబ్బంది నుంచి తొలగిపోతుందని చెప్పేసి శాస్త్రాల్లో ఈ జ్యోతిష శాస్త్రాలు వివరించడం జరిగింది. వేదాల్లో కూడా వివరించడం జరిగింది. ఎందుకంటే వేదాల్లోనే గ్రహాలకు మంత్రాలు ఉన్నాయి, నక్షత్రాలకు మంత్రాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ వేదంలో ఒక అంగమే జ్యోతిష్యం కాబట్టి ఇది మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం ఎలా పోవాలని చెప్పేసి బ్రహ్మే మనకి క్లియర్గా చెప్పుకున్నారండి శాస్త్రాలు.
రైట్. సో మీ జాతకంలో రాహు దశ బాలేదా? అయితే ఈ వీడియో మీకోసమే. రాహు దశ బాగున్న వాళ్ళు, బాలేని వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అన్నది ఈ వీడియోలో చాలా క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు గోరుగుంట్ల సురేష్ బాబు గారు. మరి మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. Thank you so much అండి. నమస్కారం.
Thank you.